మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి కేవలం అసలు విభజన జరిగిన తర్వాత వెంటనే పని కంప్లీట్ చేసి ఉంటే కేవలం 1000 నుంచి 1500 కోట్లతో అయిపోయింది. ఆలస్యం చేయటం వల్ల ఇవాళ పెరిగి అది ఇప్పుడు 4000 కోట్ల చిల్లర దాటి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా పైన కూడా భారం పడింది. ఈ భారమే కాకుండా 10 సంవత్సరాల నుంచి కొన్ని లక్షల ఎకరాలకి నీళ్ల ద్వారా వచ్చేటువంటి పంట కూడా కోల్పోయింది. రైతాంగ సోదరులు కొన్ని కోట్ల రూపాయలు సంపాదించేవాళ్ళు ఇప్పటికల్లా, అది కోల్పోయాం. దీనివల్ల ఖర్చు కూడా పెరిగింది. ఆనాడు స్పష్టంగా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శాసనసభ పక్ష నాయకుడిగా నేను కానీ, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఇక్కడ నుంచి మంత్రిగా ఈ ప్రాజెక్ట్ కోసం రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడి దీన్ని ఇంక్లూడ్ చేయించినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, మేమందరం దీన్ని పూర్తి చేయాలా ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి ప్రభుత్వం మీద చాలా పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చాం. కానీ ఎందుకో రాష్ట్ర ప్రభుత్వం గోదావరి నది పైన 1 లక్ష కోట్ల పైబడి ఆడ ఖర్చు పెట్టి కాళేశ్వరం పేరు మీద ఆ 1,00,000 కోట్ల పైన ఖర్చు పెడితే మేడిగడ్డ రూపేణా కుంగిపోయి దేనికి పనికి రాకపోయింది. పోనీ కృష్ణానది పైన ఏమన్నా దృష్టి సారించి ఇక్కడ నీళ్లు పారించారు పాలమూరు రంగారెడ్డి అని చెప్పి మొదలుపెట్టి దాన్ని కూడా లాజికల్ కంక్లూజన్ తీసుకున్నారు. అక్కడ నీళ్ళు ఇవ్వలేదు, ఇక్కడ నీళ్ళు ఇవ్వలేదు. గోదావరి నుంచి నీళ్లు రాలేదు, ఇటు కృష్ణానది నుంచి కూడా నీళ్లు రాలేదు. పోనీ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాలు మొదలుపెట్టినటువంటి ఆ ప్రాజెక్టులు కంటిన్యూ చేసుకుని ఉంటే అసలు ఇంత దుస్థితి ఉండేది కాదు. కేవలం మొదట 5 సంవత్సరాల్లోనే ఏ నీళ్ల కోసం అయితే రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో ఆ నీళ్ళన్నీ పారేది. ఇది చరిత్రలో నిలిచిపోయేటటువంటి రోజు. ప్రపంచంలోనే అతిపెద్ద టన్నెల్గా ఉన్నటువంటి ఈ ఎస్ఎల్బీసీ టన్నెల్ని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలో మొదలు పెట్టుకొని త్వరితగతిన పూర్తి చేసుకొని నల్గొండ జిల్లా అట్లాగే ఇప్పుడున్నటువంటి నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించి మొత్తంగా 4 లక్షల ఎకరాలకి గ్రావిటీ ద్వారా నీళ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ప్రాజెక్ట్.
పెద్దలు చెప్పినట్టు ఇక్కడ ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు, మంచినీటి సమస్యతో సహా ఇరిగేషన్ కూడా పెద్ద ఎత్తున సంవత్సరం పొడుగుతున్న ఖర్చు లేకుండా వన్ టైం ఇన్వెస్ట్మెంట్తో గ్రావిటీతో అద్భుతంగా ఇవ్వటానికి డిజైన్ చేసుకున్నటువంటి ఈ ప్రాజెక్ట్ని రాష్ట్ర విభజన కంటే ముందే దాదాపు 31-32 కిలోమీటర్లు పూర్తి చేసుకొని కేవలం 11 కిలోమీటర్లు మాత్రమే పూర్తి చేసుకుంటే నీళ్లు రావటానికి అవకాశం ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ని గత 10 సంవత్సరాలుగా కేవలం ఓ 10 కిలోమీటర్లు చేపించి ఉండి ఉంటే నీళ్ళు వచ్చాయి.
శ్రీశైలం నుంచి ఉమ్మడి నల్గొండ జిల్లాకి 30 టీఎంసీల నీళ్లు బై గ్రావిటీ ఉచితంగా తీసుకొచ్చి ఈ పథకం. మీకు ఒకటి అర్థం చేసుకోవాలి, ఎందుకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు లిఫ్ట్ల విషయంలో కాళేశ్వరంలో 1,00,000 కోట్లు, ఇంకో సీతారాం సాగర్ దగ్గర 10,000 కోట్లు, పాలమూరు రంగారెడ్డి దగ్గర 27,000 కోట్లు ఖర్చు పెట్టి మరి 3,500 కోట్లు ఖర్చు పెడితే పూర్తి అయ్యింది. ఆ రోజు 3,500 కోట్లు ఖర్చు పెడితే ఇది పూర్తి అయ్యింది.
మోటార్లు ఉంటే కమిషన్లు ఉంటాయి అంకుల్. కాబట్టి మోటార్లు ఉంటే కమిషన్లు ఉంటాయి.
మరి మా ఎంపీ గారు చెప్పిన విషయం ఏందో, ఇది గ్రావిటీ ద్వారా అంటే తెలంగాణ రాష్ట్రానికి ఉచితంగా వచ్చే నీళ్లు ఏ లెవెల్ నుంచి? శ్రీశైలం డెడ్స్ నుంచి వచ్చే నీళ్లు. మరి ఇంత అద్భుతమైన పథకం 10 ఏళ్ల పాటు పరిపాలించిన వాళ్ళు అది చేయక ఏమి సాకులు చెప్పినా కుదరదు. గురి చేసుకుని కడతామన్నాడు, గురి చేసుకుని కడతామన్నా ఆయన మళ్ళా గాయం 10 ఏళ్ల వరకు. మరి మేము ఈరోజు నేను చెప్తున్నా 20 సెప్టెంబర్ 2024 Batti Vikramarka గారు, నేను, వెంకటరెడ్డి గారు, గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ రఘువీరారెడ్డి గారు, మరి స్థానిక ఎమ్మెల్యేలు వంశీ, బాలు, జేవి 15th August next వరకు రెడీగా ఉన్నారు. మీకు ఏ ప్రాబ్లమ్స్ డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి, ఎంపీ గారితో మాట్లాడతారు. Okay okay.
Okay, thank you sir, thank you.
రాష్ట్రంలో senior most IAS officer, special chief secretary finance Ramakrishna Rao గారు, అదేవిధంగా స్పెషల్ సెక్రటరీ ఇరిగేషన్ పాటిల్ గారు, ఇంజనీరింగ్ చీఫ్ ఇరిగేషన్ అనిల్ గారు, ఇంజనీరింగ్ చీఫ్ ఇరిగేషన్ హరిరామ్ గారు, సి అజయ్ గారు, మరి నేను నా పేరు మర్చిపోతే క్షమించాలి. అందరం కూడా ఈరోజు ఎందుకు వచ్చినాం?